మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని ఓం జెండా దగ్గరలోని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణం కూల్చివేతలు. సూరారం ఓం జెండా వద్ద అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకునేందుకు జీహెచ్ఎంసీ అధికారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సూరారం పోలీస్ స్టేషన్ వారి బృందంతో బందోబస్తు కూల్చివేతలు అడ్డుకున్న బాధితులు. పోలీసులు బాధితుల మధ్య తోపులాట.
తెచ్చుకుందాం అంటారు, దానికి మీరు ఏమన్నా
స్పీకింగ్ ఆర్డర్లు ఇచ్చినవి వదిలేసిర్రు.
చెప్తారా ఏమన్నా?
స్పీకింగ్ ఆర్డర్లు ఇచ్చినవి వదిలేసిర్రు. సూరారం బస్ రోడ్ల రెండు జాయింట్ చేస్తే కలిసి అది కూల్చేయరు, అవన్నీ ఉంటాయి. ఇలాంటి
ఆ పిల్లలు బయట పెట్టుకున్నారు సార్.
ఇక్కడ ఇక్కడ
నేను ఆ ఓనర్ వచ్చి మాకు అమ్మినా సార్.
ఇక్కడ ఇక్కడ
ఓనర్ వచ్చి అమ్మినాకి సలీమా బేబీ నైన్టీ నైన్టీ ఫైవ్లో చనిపోయిన సలీమా బీ మీరు టూ థౌసండ్ వన్లో లైసెన్స్ చేసుకున్నారు.
సలీమా బి నైన్టీ ఫైవ్ లో చనిపోయింది.
వీళ్ళు ఏడు చేసుకున్నారు తెలియదు. మన ఓనర్ వచ్చి మాకు అమ్మి కోట్ల సర్వే చేసినాడు.
వాళ్ళ వారసులు మొత్తం వచ్చారు.
అదే తూ బోలే తూ బోల్ రే.
అందరు అందరు వారసులు వచ్చి మాకు అందరు వచ్చి మాకు చందా చేసి చేసింది సార్. సైబా గారు ఏం చేసినా పిలిచి మీకు న్యాయం చేస్తా, మీకు న్యాయం చేస్తా, మేము మీకు సైన్ చేయండి అన్నాడు. మాకు చదువురా సార్.
దేని మీద తీసుకున్నాడు సంతకం? సంతకం ఎక్కడ పెట్టేమన్నాడు?
సాయిబాబా సాయిబాబా
సాయిబాబా.
సాయిబాబా
మనకు ఇగో సంతకాలు తీసుకున్నాడు. ఇగో ఇల్లు ఎక్కడ పోదు, ఎక్కడ జూటా మాటలు చెప్పి మనకు మోసం చేసిండ్రు.
సాయిబాబా సాయిబాబా పిలిచి మాకు సైన్ తీసుకున్నాడు సార్. మాకు మా చదువు రాదు, సైన్ తీసుకున్నాం, న్యాయం చేస్తా అన్నాడు ఆయన. వాటర్ మీద సైన్ చేసుకున్నాడు. తర్వాత తర్వాత ఏం చేసినాడు, కోర్టులో సర్వే చేస్తాం సార్ ఆయన. అది.
ఇప్పుడు పేపర్ ఇద్దరికి ఇద్దరి మధ్య ఆటలు ఆడుకొని అమ్ముడు వేయండి సాయిబాబా మాకు పిలిపించి సంతకాలు పెట్టుండి.
సంతకాలు తీసుకున్నారు
మీరు మీ లాయర్ ఏదో మారుతాడంట, ఒక నెల టైం ఇచ్చి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నేను మార్పిస్తా చెప్పి ఉన్నాను చెప్పి బాండ్ పేపర్ మీద మా అన్నకు పిలిపించి ఓ మా ఈ ప్లాన్ పిలిపించి సంతకాలు పెట్టుకుండు.
అని చెప్పండి. మేము కాపాడతామన్నారు వాళ్ళు.
నేను మళ్ళీ నేను అడిగినా ఎందుకంటే నేనున్నా కదా మీకు, నేనున్నా కదా అని చెప్పి సంతకాలు పెట్టుకుండు. నేను న్యాయం చేయండి, అగర్ అగర్ మాది లేకపోతే మొత్తం ఇల్లు దానికి ఇచ్చేయండి, అగర్ మాది ఉంటే మీరు ఏం చేస్తారు?
మళ్ళా తర్వాత డిమాండ్ కరా పైసలు నలభై లక్షలు అడుగుతున్నారు.
మా పేపర్లు ఉన్నాయి,
కంపెన్సేషన్ మీరు ఇవ్వాలి, ఎవరు ఇస్తారు?
మా పేపర్లు అన్నీ ఓకే ఉన్నాయి.
నలభై.
హైకోర్టులో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కింద ప్యాటర్న్ నరసింహ అనేట ఆయన ఒక లేడీ పేరు మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదని చెప్పేసి హైకోర్టులో సంప్రదించడం జరిగింది.
నీ నీ వాయిస్ ఎందుకబ్బా?
దానికి రజిత అనే అమ్మాయి, దానికి తోడేం చేసింది, సాయిబాబా అనే town planning section A C P officer గారు వీళ్ళకి చదువు రాదు, ఖాళీ బాండ్ పేపర్ తీసుకురా అని చెప్పేసి తీసుకొచ్చి దాని మీద సంతకం తీసుకున్నారు. వీళ్ళు హైకోర్టును కూడా మళ్ళీ ఆశ్రయించడం జరిగినప్పుడు ఏమైందంటే లాయర్కు జడ్జి ఏం చెప్పిందంటే, ఆల్రెడీ వాళ్ళు డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి ఆ బాండ్ పేపర్ ఇచ్చారు, మీకేందని చెప్పేసి హైకోర్టులో జడ్జి చెప్పింది. కాబట్టి దానికి ప్రైవేట్గా కూడా సెటిల్మెంట్ ఆల్రెడీ ప్యాటర్న్ నరసింహ అనేట ఆయన ఒక ల్యాండ్ గ్రాబర్, ఆయన ఆయన ఐదారు పార్కులు కూడా ఆయన ఇండ్లు ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది సమంజసము? ఏదో జిహెచ్ఎంసీ అధికారులు కూడా తప్పు ఉంది కాబట్టి ఏదో నా నామమాత్రంగా కొన్ని హోల్స్ పెట్టేసి హైకోర్టు కంటెంప్ట్ ఆర్డర్ కాబట్టి వెళ్ళిపోవాలి. మరీ కసి కట్టినట్టుగా దౌర్జన్యంగా వాళ్ళతో కొలీడ్ అయిపోయి వాళ్ళతో డబ్బులు తీసుకొని ఈరోజు ఇంత దౌర్జన్యం చేయడం సమంజసం కాదని చెప్పి చెప్తున్నా. ఆల్రెడీ ప్రైవేట్ సెటిల్మెంట్లో కొంతమంది నాయకులు నలభై లక్షలు డిమాండ్ చేసారు. వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళు ఇస్తామని కూడా చెప్పారు.
నలభై లక్షలు
దాన్ని కూడా కాంప్రమైజ్ కాలే. దానికి మాకు మొత్తం మా మా ప్లాట్ వాళ్ళ ప్లాట్ కాదు, వాళ్ళ ఫోర్జరీ డాక్యుమెంట్స్ వాళ్ళకి
అంటే డబ్బులు ఇవ్వకపోవడం పోవడం చూసిన తర్వాతనే ఇప్పుడు డిమాలిషన్ చెప్పి
డబ్బులు ఇవ్వకపోవడం టైం ఇచ్చారు. గతంలో జిహెచ్ఎంసీ అధికారులు వీళ్ళు మాట్లాడుకున్నా అని చెప్పేసి కూడా ఒక వన్ టూ మంత్స్ టైం ఇచ్చారు.
రెండు సార్లు వచ్చి వచ్చి వెళ్ళిపోయినా.
వీళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడితే వీళ్ళు ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పారు. వాళ్ళు నలభై లక్షలు మాకు కావాలని చెప్పేసి వాళ్ళ ఆల్రెడీ ఫోర్జరీ డాక్యుమెంట్ బ్లాక్ మెయిలింగ్ ఇది ఎంతవరకు కరెక్ట్? మరి జిహెచ్ఎంసీ అధికారి సాయిబాబా మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందిగా చెప్తారు.
నలభై లక్షలు
ఆయన ఎనిమిది ప్లాట్లు కబ్జా చేసిండు.
పేదోళ్ళ పేదోళ్ళ ఎనిమిది ప్లాట్లు కబ్జా చేసిండు.
కరెక్ట్గా చెప్తాను నాకు.
సార్ రెండు వేల పన్నెండులో మేము కొన్నాం,
పదకొండు పదకొండు
పదకొండులో కొన్నాం. అప్పుడు ఏమైనా గిచ్చి నడుస్తుంది. ఈ ఆమె ఫ్లాట్ ఆయన సలీమంపి కొడుకులు అల్లులు వచ్చి ఆయన ఫ్లాట్ మాకు అందరు కొట్టి ఎలగొట్టారు. వాళ్ళు కొట్టి ఎలగొట్టి పోలీసులు కంప్లైంట్ అయితే పోలీసు వాళ్ళు వచ్చి నిలబెట్టి గోడ కట్టించినప్పుడు వాళ్ళు గోడ కట్టలేరని చెప్పి ఐదారు సంవత్సరం ఊకున్నాం మేము మేము కూడా కొనలేము. దాని తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మేము న్యాయం అనుకున్నాం. ఎవరిది? సలీమాబీది కొడుకులరే. సలీమాబీ నైన్ నైన్టీ ఫైవ్ చనిపోయింది. వీళ్ళు రెండు వేల రెండులో వీళ్ళు ఎట్లా కొంటారు? వీళ్ళు సలీమాబీ సలీమాబీ నైన్ నైన్టీ ఫైవ్ చనిపోయింది, రెండు వేల రెండులో మూడులో కొన్నాని చెప్తున్నా. నెంబర్ ఎంత? Five dot two forty six. మాదెంత? Five dot two thirty two.
Birth certificate, death certificate రెండు ఉన్నాయి.
అరే ఆమెది డెత్ సర్టిఫికేట్ చూసి కొన్నాం, వాళ్ళ ఆయన డెత్ సర్టిఫికేట్ ఉంది.
పాస్బుక్
ఇవన్నీ చూసి రాజన్న దగ్గర పోయినారు వీళ్ళందరూ కొట్లాడుకొని.
పాస్బుక్ పట్టా.
రాజన్న దగ్గర పోయి రాజన్న ఏమన్నాడు, న్యాయం చూసి ఇది కొనొచ్చు అని చెప్తే అయినా మేము కొన్నాం. అప్పుడు ఎంత ఐదు లక్షల యాభై వేలు కొన్నాం. పుణ్యానికి ఏం కొనలేం మేము. కొని అన్ని పేపర్లు అన్ని చూసి
లీగల్గా ఉంది మా దగ్గర పేపర్ కూడా.
అన్ని పేపర్లు చూసినాం. మేము ఏమన్నాం, కోర్టు వేసినప్పుడు ఓనర్ పిలిపి అంటే ఓనర్ పిలిపించినా నేను ఓనర్ పిలిపించి ఓనర్ మాట్లాడిండి, బొట్లు తినిపించాడు. మా అమ్మ నైన్టీ వేలు చనిపోయింది, రెండు వేలు రెండు వేలు కొన్నట్టు మా అమ్మ లేనే లేదు. అమ్మ జాబే నేను చేస్తున్నా, సెక్రటరీ సెక్రటరీ జాబ్ చేస్తున్నా నా కొడుకు. అంత గవర్నమెంట్ డ్యూటీ అని చెప్పి మేము నీలాంటి కొన్నాము. లేకపోతే మేము ఎలా మళ్ళీ అంటే కొనకుంటే మేము గవర్నమెంట్ జాబ్ పిల్లవాడు ఎట్లా న్యాయం చేస్తారు, తప్పు చేయడుగా.
పైసలు అడిగి పైసలు అడిగి.
ఇప్పుడు న్యాయం చేయాలి సార్, మాకు న్యాయం చేయాలి.
సార్ అది కొన్నామా?
మొత్తం అన్యాయం అవుతుంది, అన్యాయం నడుస్తుంది మొత్తం.
కొన్నాం, అది అన్ని కొన్నాం, అయిపోయింది. వీళ్ళు పే ఓనర్ పిలిపియంటే పిలిపారు వీళ్ళు, మేము పిలిపిస్తాం కోర్టులో ఒకసారి. అయిన తర్వాత వీళ్ళు ఏమన్నా వీళ్ళు అయితలేరు, వీళ్ళు అయితలేకపోతే ఏమన్నా వీళ్ళు ఊకున్నారు. ఊకొని ఇన్ని రోజులు ఊకొని ఇల్లు మొత్తం కంప్లీట్ అయినాక ఇల్లు.